హాయ్ అండి, ఈరోజు అయితే మీకు చెరువు పక్కిల పులుసు అయితే చూపిస్తాను. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవైతే హెల్త్కి చాలా మంచిది. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయి. చూస్తున్నారా, నేనైతే 3 టైమ్స్ వాష్ చేశాను అనమాట. అయినా కూడా ఎంత ఆయిలీగా కనిపిస్తున్నాయో చూడండి. ఈ ఆయిల్ అయితే హెల్త్కి చాలా మంచిదన్నమాట. మెయిన్లీ హార్ట్కి అయితే చాలా మంచిదండి. ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ అయితే ఉందండి. సో అందుకని ఈ వీడియో అయితే చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
చేస్తున్నాను.
మీ యొక్క లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. వీడియో చేయడానికి రీజన్ ఉంది అన్నాను కదండి. అదేంటంటే ఒక హార్ట్ డాక్టర్ దగ్గరికి ఒక లేడీ వెళ్ళింది. లేడీ అంటే విలేజ్ ఉమెన్. సో తనకేంటంటే చెకప్ చేసిన తర్వాత గుడ్ కొలెస్ట్రాల్ వచ్చేసి 200 ఉంది. అలాగే బ్యాడ్ వచ్చేసి 60 65 ఉందన్నమాట. సో తను డాక్టర్ గారు ఏంటంటే తను వేసిన క్వశ్చన్స్, మీరు ఎక్కువగా ఫుడ్ ఏం తీసుకుంటారు అని అడిగారంట. సార్ నేను మా దగ్గర చేపలు ఎక్కువగా పడుతుంటారు. సో అక్కడ ఉన్నాయి కదా చేపలు పెంచే గుంటలు అవి ఉంటాయి కదా. సో అక్కడ ఏ టైప్ ఆఫ్ ఏదైనా సరే చేపలు కావచ్చు, అంటే వాటిలో టైప్స్ ఉంటాయి కదా చేపలు, చిన్న చేపలు కావచ్చు, పెద్ద చేపలు కావచ్చు, ఏదైనా సరే ఇలాంటి చెరువు పక్కలు అవన్నీ ఎక్కువ తింటారంట. సో వీటి వల్ల అయితే గుడ్ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా ఉంటుందంట. సో అందుకని డాక్టర్ గారి సలహా ఏంటంటే చికెను మటన్ల కన్నా ఎక్కువగా ఫిష్ అనేది ఎక్కువగా తింటే కొలెస్ట్రాల్ అనేది వస్తుంది, కానీ బాడీకి ఉండేటటువంటి గుడ్ కొలెస్ట్రాల్ అయితే పెరుగుతుంది అని చెప్పారు. సో తనకైతే ఎలాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రావు అలా ఉంటే అని ఆయన సజెషన్ అయితే ఇచ్చారు. సో ఏంటంటే మాకు కూడా చెప్పింది ఏంటంటే కొంచెం ఫిష్ అయితే ఎక్కువగా తీసుకోవాలి, సో దానివల్ల ప్రాబ్లం అయితే ఏముండదు, ఎక్కువగా తినొచ్చు అని చెప్పారనమాట. నేను ఇచ్చే సలహా ఏంటంటే మటన్ చికెన్ల కన్నా ఎక్కువగా ఫిష్ తినాలని అందరికీ తెలుసు, కానీ ఇలాంటి చిన్న చిన్న చేపల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట, రిస్క్ ఎక్కువగా ఉంటుందని. కానీ ఇలాంటివి అయితే అసలు ఇంకా చాలా మంచిదండి హెల్త్కి. ఓకేనా, నేనైతే కర్రీ ఇలా చేస్తానండి. టమాటోస్ అంతా మగ్గిన తర్వాతనే ఇలా చింతపండు పులుసు అయితే సరిపడినంత చింతపండు పులుసు అయితే వేస్తాను. తగినన్ని వాటర్ అయితే యాడ్ చేస్తాను. కొంచెం బాగా పులుసు బాగా ఉడికిన తర్వాత ఒక 5 or 10 minutes ఉడకాలి. ఉడికిన తర్వాతనే వేస్తానన్నమాట ఇవి పక్కిలు. అలా వేస్తేనే కొంచెం అవి మరీ చెదిరిపోకుండా ఆ ఫిష్ ఫిష్గానే ఉంటుంది. చూసారా, ఇలాగనమాట. బాగున్నాయి పక్కిలు కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న చేపలు కూడా తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ మెథడ్లో చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇందులో మామిడికాయ కూడా వేసాను. యాక్చువల్గా చిన్న చిన్న చేపలకి మామిడికాయ అయితే వేయము, కానీ మామిడికాయ ఇంట్లో ఉంది కాబట్టి వేసాను. చాలా బాగుంటుంది. పులుసు ఎక్కువగా ఉంటేనే చేపల్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇలాగ చేయండి. చేసి ఒకసారి మీకు కూడా ఎలా వచ్చిందో, నచ్చిందా లేదా కామెంట్లో తెలియచేయండి. Thank you for watching my channel. Thank you friends. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe my channel and support to me. చూస్తున్నారా, ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ, చాలా బాగుంటుంది. చూడండి చేపలు కూడా అసలు ఎలాగ ఉన్నాయో. Thank you for watching.